హలో, ఈరోజు మనం ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ చేసుకోబోతున్నాం. చాలా హెల్దీ, అంతేకాకుండా సీజన్కి తగ్గ బ్రేక్ఫాస్ట్ అనమాట. ragi పిండి చాలా చలవ చేస్తుంది, మంచి అందులో ఐరన్, కాల్షియం సూపర్గా ఉంటుంది. అయితే అప్పటికప్పుడు మనం ragi atlu ఎలా చేసుకోవాలో చూద్దాం. సమ్మర్ వచ్చేస్తుంది కాబట్టి ఒకరోజు అంబలి, ఒకరోజు ragi atlu అలా చేసుకుంటే బాగుంటుంది. కొలతలతో చెప్తాను, మీకు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ragi పిండి ఒక కప్పు తీసుకున్నాం అనుకోండి, అందులో మనం సగం బియ్యపిండి వేసుకోవాలి. ragi పిండి ఎంతనన్నా తీసుకోండి, అందులో సగం బియ్యపిండి, బియ్యపిండిలో సగం బొంబాయి రవ్వ, కాస్త జీలకర్ర. ఇది అప్పటికప్పుడే మిక్స్ చేసేసుకొని హ్యాపీగా మనం అట్లు వేసుకోవచ్చు. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల గట్టి పెరుగు తీసుకొని నేను కొంచెం నీళ్లు వేసి గిల్ల కొట్టుకున్నాను. కావాలి అంటే ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం తీసుకున్న పిండికి సరిపడా ఉప్పు. సో ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోండి, నీళ్ళు వేసుకోండి. మనం చేతితో కలిపేదానికన్నా ఇలా విస్క్తో కలిపితే చాలా బాగుంటుంది. ఇలా పిండి మిక్స్ చేసేసుకోండి. అయితే వేసుకున్న పెరుగు కొంచెం పుల్లగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం తినే సోడా వేసుకుంటే అట్లు మంచిగా మెత్తగా వస్తాయన్నమాట. కొద్దిగానే 2 చిటికెలు వేసుకోండి అంతే. వేసుకొని కలిపేసి ఒక 10 నిమిషాలు ఇలా పక్కన పెట్టేయండి. ఈ లోపల మీరు ఏమైనా చట్నీ రెడీ చేసుకోవాలనుకుంటే చట్నీ కూడా చేసేయండి. పిండి రెడీగా ఉంది. ఒక 10 నిమిషాలు ఆగి అట్లు వేసుకుందాం. ఇప్పుడు పెనం వేడి చేసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకుందాం పెనంకి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు నానబెట్టుకున్న రాగి అట్ల పిండి చక్కగా ఇలా దోశలు వేసుకోండి. కొంచెం ఆయిల్ పైనుండి ఇలా వేసుకోండి. raagi dosa ఎప్పుడైనా సరే మంచి కాల్చుకోవాలి. పచ్చి పచ్చిగా ఉంటే టేస్ట్ బాగుండదు. అండ్ ragi పిండి ఎప్పుడు మంచిగా ఉడకాలి, లేకపోతే అరగదు. ragi ఉడకడానికి చాలా టైం పడుతుంది. చిన్న పిల్లల దగ్గర నుండి మనం ragi పిండి ఇవ్వచ్చు అనమాట. అప్పలం చేసి ఇవ్వచ్చు, లేదా మనం జావ చేసుకుంటాం కదా అలా చేసి ఇవ్వచ్చు. ragi sankati అంటాం కదా అదైనా, లేకపోతే ragi ముద్దలాగా చేస్తాం కదా రైస్ వేసి, అది కూడా మనం ఇవ్వచ్చు అనమాట. రాగి దోశలు వేసుకున్నప్పుడు మటుకి మంచి కాల్చుకోవాలి. ragi పిండి ఉడకకుండా తింటే కనుక అరగదు. సో మంచి కాల్చుకోవాలి రెండు వైపులా. ragi sankati చేసుకున్నా, మనం అంబలి చేసుకున్నా, ఏం చేసుకున్నా కూడా చక్కగా ఉడకనివ్వాలి. రాగిలో చాలా కాల్షియం ఉంటుంది. చిన్న పిల్లల దగ్గర నుండి మనం ragi పిండితో అంబలి అలా చేసి ఇవ్వచ్చు. చూడండి ఎంత బాగా వస్తున్నాయో దోశలు. కొంచెం మనం సుజీ రవ్వ వేసాం కాబట్టి క్రిస్పీ క్రిస్పీగా బాగుంటుంది. ఇందులో కొంచెం బియ్య పిండి వేస్తేనే బాగుంటుందండి టేస్ట్. ఆల్రెడీ కొబ్బరి పచ్చడి రెడీగా ఉంది. ఇంకొక దోశ వేద్దాం రండి.
కావాలి అంటే నెయ్యి వేసుకోవచ్చు, నూనె వేసుకోవచ్చు. ఇంతే అండి, సింపుల్గా ragi atlu చాలా బాగుంటాయి. పుల్లటి పెరుగు వేసుకుంటే లైట్గా పులుపు ఫ్లేవర్తో సూపర్గా ఉంటుంది. మరి తయారు చేసుకొని ఎలా వచ్చిందో మళ్ళీ కామెంట్ బాక్స్కి రండి, మాట్లాడుకుందాం. Bye bye.